చూస్తున్నారు కదా, ఇప్పటివరకు మనం సిద్ధేశ్వర స్వామి దేవాలయంలో చూసాము. అయితే సిద్ధేశ్వర స్వామి దేవాలయం దగ్గరలోనే రూపులమ్మ దేవాలయం అనేది ఒకటి ఉంది. అది ఇదే అత్యంత పురాతనమైన దేవాలయం ఇది. చూస్తున్నారు కదా, ఒకసారి చూపించండి. ఈ ద్వారం చూస్తున్నారు కదా, మన సిద్ధేశ్వర ఇప్పటి వరకు చూసిన సిద్ధేశ్వర స్వామి ద్వారం అయితే ఎంత ఎత్తుగా ఉందో అంతకన్నా ఎత్తైన ద్వారం అంట ఇది, గోపురం. అయితే దాదాపుగా ఒక ఇరవై అడుగులు చూస్తున్నారు కదా, దాదాపుగా ఒక ఇరవై అడుగులు పదిహేను అడుగుల దాకా మొత్తం మట్టిలోకి కూర్చుకొని పోయింది, విగ్రహంలోనే ఉండిపోయింది. చూడండి, రాయి కూడా ఇది కొన్ని వందల సంవత్సరాల నాటి దేవాలయము. దీన్ని అనలైజ్ చేయడానికి కూడా కుదరట్లేదు. అయితే ప్రతి ఒక్క రాయి కూడా మన ఇక్కడ మాచర్ల బోటు మీద రాయిలాగే ఉంది. ఒక్కొక్కటి చిన్న రాయి కాదు. ఇది కొన్ని మన జేసీబీలు అయితే ఈ మధ్య కాలంలో వచ్చినాయి, కానీ కొన్ని వందల సంవత్సరాల నాటి క్రితమే కట్టిన గుడి దేవాలయం ఇది. ప్రతి ఒక్క రాయి కూడా అసలు ఇంత అందంగా చెక్కారు, ఇంత పైకి ఎలా చేర్చారో కూడా అర్థం కావట్లేదు. చూడండి, చాలా పెద్ద పెద్ద రాళ్ళు ఇవి. ఇవి కొండరాళ్ళు. నేనైతే కొన్ని దేవాలయాలు చూశాను, పెద్ద పెద్ద దేవాలయానికి వెళ్ళాను, కానీ ఇంత అందమైన కట్టడాలు ఎక్కడా లేవు. ఇది కొండరాయి, ఒక మిషన్తో చెక్కింది కాదు, లేదంటే అసలు ఎలాగ చేశారనే ఒక ఐడియా కూడా లేదు. చాలా అందంగా చెక్కారు. అయితే ఇక్కడే ఈ రాళ్ళ మీదే అందమైన బొమ్మలు చెక్కారు. కొన్ని బండల మీద చూస్తే మనిషి బొమ్మలు కూడా వేశారు. చూడండి, మనిషి బొమ్మలు వేశారు. ఈ ఒక్కొక్క రాయి కూడా ఒక్కొక్క విధంగా చాలా అందంగా. ఈ గుడి ఇప్పుడైతే సిమెంట్తోని, కంకరతోని లేదా అనేక రకమైన యంత్రాలతో చేస్తున్నారు, కానీ ఇదైతే మొత్తం అంతా కూడా రాయితో మనిషి చెక్కిందే. ఇంత అద్భుతమైన పురాతనమైన దేవాలయాలు. దేవాలయంలో ఒకసారి చుట్టూ తిరిగి కూడా చూద్దాం ఏమున్నాయో. అయితే ఈ దేవాలయం అంతటిలో కూడా ప్రాముఖ్యమైనది ఇంకోటి ఉంది, అది చూద్దామండి. చూస్తున్నారు కదా, ఇది పైన గోపురం మీద ఉండే రాయి.
ఇది దాదాపుగా ఒక ఇప్పుడంటే కొంచెం తగ్గింది, కానీ కింద ఒక ఇరవై అడుగులు బూడిపోయింది, పైన ఇంకొక యాభై అడుగులు, ఒక నలభై అడుగుల దాకా ఉంది. ఆ హైట్కి కూడా ఇంతలా రాయి, ఇది సగం, అటువైపు సగం ఉంది. కొంతమంది దుండగులు పగలగొట్టారు. ఈ ఇటువైపుగా సగం ఉంది, అటువైపుగా సగం. చూడండి ఎంత పెద్ద రాయో. ఇంత పెద్ద రాయిని చివరకు తీసుకెళ్ళి పైన గోపురం మీద పెట్టారు. చాలా ఆశ్చర్యంగా ఉంది. యంత్రాలు లేవు, మిషన్లు లేవు, జేసీబీలు లేవు. కానీ ఇంత గొప్ప పని, ఇంత ఆశ్చర్యమైన కట్టడాలను ఎలా నిర్మించాలో ఎలా నిర్మించారో కూడా ఆశ్చర్యంగా ఉంది. అయితే ఈ గుడి చరిత్ర ఏంటంటే, మాకు తెలిసినంత వరకు ఇక్కడ స్థానికులు కొంతమంది పెద్దోళ్ళు ఇచ్చిన సమాచారం మేరకు ఈ గుడి స్థాపించినప్పుడు ఈ అమ్మ రూపులమ్మ తల్లి కొంతమందిని బలిగోరుతా ఉందని చెప్పేసేసి వాళ్ళు చెప్పారు. అయితే అక్కడి నుంచి కొంచెం కొంచెంగా తగ్గుకుంటూ వచ్చింది. అయితే అక్కడి నుంచి కొంచెం తగ్గుకుంటూ వచ్చింది. గతంలో ఎక్కువగా భక్తులు వచ్చేవారని, ఇది అత్యంత ఎక్కువ జనారాధన పొందిన దేవాలయం అని స్థానికులు చెప్తా ఉన్నారు. అతి పురాతనమైన దేవాలయం అంటే ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టుగా శ్రీశైలం శ్రీశైలం దేవాలయం కట్టకముందు లేదా కోటప్పకొండ దేవాలయం కట్టకముందు కట్టిన దేవాలయమే మన ఇప్పుడు వరకు మనం చూసిన దేవాలయం. అయితే దానికన్నా కూడా కొన్ని వందల సంవత్సరాల ముందు కట్టిన దేవాలయం ఇది. నేనైతే ఎన్నో దేవాలయాలు, ఎన్నో కొన్ని రాష్ట్రాల్లో కూడా ఇలాగే దేవాలయాలు తిరిగాను. అయితే కంచి మనందరికీ బాగా తెలిసిన దేవాలయమే. మీరు కంచి వెళ్ళినప్పుడు గమనించండి, ఇక్కడ కట్టడాలను గమనించండి. అక్కడే చాలా అద్భుతంగా ఉందనుకుంటాం మనం. అక్కడే అద్భుతంగా ఉందనుకుంటే అది కొన్ని కోరీలతో, కొన్ని కోరీ రాళ్ళు ప్రత్యేకంగా కొన్ని కోరీల్లో నుంచి తెచ్చిన రాళ్ళు మిషన్ల మీద చెక్కి పెట్టారు. అయితే ఇది ఇక్కడున్న కొండరాయి, ఇక్కడున్న కొండరాయితోని ఆ కంచి దేవాలయంలో ఉన్న కట్టడాల కన్నా అద్భుతమైన అందంగా కట్టారు. ఇది ఒకసారి చూడండి. చూస్తున్నారు కదా, ఇంత అందమైన కట్టడాల్లో ఈ కొండరాయిలో కూడా చూడండి ఎంత ఎన్ని పురాతనంలో కూడా ఎన్ని గుర్తులు అప్పగించారో మనకి. ఇక్కడ చూసారంటే మనిషి గుర్తుంది. ఇక్కడ క్లియర్గా జూమ్ చేయండి కెమెరామెన్ గారు. ఇక్కడ చూసారంటే వెంకటేశ్వర స్వామి మూడు నామాలు ఉంటాయి కదా, ఆ గుర్తులు ఉన్నాయి. తర్వాత మనం ఇక్కడ కిందకు వచ్చి చూస్తే ఇప్పట్లో ఇప్పుడు ఈ కాలంలో మన మెడికల్ సింబల్ ఉంటుంది కదా, ప్లస్ సింబల్, అది కూడా పురాతనంలోనే ఈ కొండరాళ్ళ మీద చెక్కి పెట్టారు. అయితే ఇది ఇంత చూడండి, ఇదిగో ఈ దేవాలయం గోపురం ఎలాగుందో అలాగనే ఈ రో ఈ రాయిలోని మరో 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 గో మరో గోపురం లాగా చెక్కారు. అలాగే మరో పక్క కూడా అద్భుత చెక్కడాలు ఉన్నాయి. చూసే ప్రయత్నం చేద్దాం రండి. చూస్తున్నారు కదా, ఇది ఈ దేవాలయానికి ఇది మరోవైపు. దీనిలో చూడండి, ఇదిగో నెమలి పింఛం మీద ఏ రకంగా అయితే నెమలి పింఛంలో కొన్ని వర్ణాలు ఉంటాయో అలాగే ఈ రాయి మీద ఎంత అందంగా చెక్కారో మీరు చూడండి, కింద నుంచి పైదాకా కూడా. ఇటువైపు కూడా చూడండి, ఈ గుడిలో ఇదే రాళ్ళ మీద కొన్ని శిలా టైపులో కూడా చెక్కారు, సిలువ టైపులో కూడా. పోతే మళ్ళీ ఇటువైపు కూడా ఫ్లవర్స్ ఉన్నాయి, మనిషి బొమ్మలు ఉన్నాయి. అత్యంత పురాతనమైన దేవాలయంలో కూడా ఇప్పటి కాలానికి సంబంధించినట్టుగా అద్భుతమైన, ఇందాక మనం చెప్పుకున్నట్లుగా అటువైపు పైన గోపురం మీద ఫైనల్లో గోపురం బండ ఉంది కదా, అటువైపు ట్రాక్టర్ టైప్ టైర్ సింబల్లో గోపురం బండ ఫైనల్లో పెట్టారన్నాం కదా. అటువైపు ఒక ముక్క సగం సగం ముక్క పడిపోయింది, ఇటువైపు సగం ముక్క పడిపోయింది. అటువైపు అయితే మీకు క్లియర్గా చూపించలేకపోయాం, కానీ ఇప్పుడు చూడండి ఇది ఎంత పెద్దగా ఉందో. ఇది దాదాపుగా వంద అడుగుల పైకి తీసుకెళ్లారు. ఇది సగం. కెమెరామ్యాన్ గారు క్లియర్గా చూపించండి. ఇప్పటి వరకు ఈ దేవాలయంలో రెండు వైపులా చూసాము. ఇది బ్యాక్ సైడ్. ఈ బ్యాక్ సైడ్ కూడా అటువైపు ఏ రకంగా అందంగా రాళ్ళపై చెక్కారో ఇటువైపు కూడా అదే రకంగా చాలా అద్భుతంగా చెక్కారు. అటువైపు ఒక రకంగా, ఇటువైపు రకంగా. ఇదిగో ఈ ఈ రాళ్ళపైనే అదిగో శివుని బొమ్మ కూడా చెక్కారు చూడండి. జూమ్ చేయండి కెమెరామెన్ గారు. శివుని బొమ్మ ఉంది. ఆ పైన ఆ పైన ఉన్న దాంట్లో క్రీస్తు శిలువ కూడా ఉంది. ఆ తర్వాత కొన్నిటిలో ఈ పురాతనంలో చెక్కిన అనేకమైన గుర్తులు ఉన్నాయి. కొన్ని మనకు తెలిసినవి ఉన్నాయి, కొన్ని మనకి తెలియనివి ఉన్నాయి. కాబట్టి చూడండి, ఇవన్నీ ఈ దేవాలయానికి సంబంధించిన చూస్తున్నారు కదా. ఇది మరోవైపుది, ఇది నాలుగో వైపుది. అయితే ఇటువైపుకి వస్తే <clears throat> cameraman గారు నా ఎదురుగా రండి ఒకసారి చూడండి. అటువైపు ఒక రకంగా, ఇటువైపు ఒక రకంగా కొన్ని కొన్ని కొత్త బొమ్మలు వేశారు. ఇటువైపు వచ్చేవరకు గుడ్లగూబ బొమ్మలు క్లియర్ కనపడుతున్నాయండి మీకు.
గుడ్ల గుబ బొమ్మలు ఉన్నవి. రకరకాలుగా ఆ కాలంలో ఉన్నవి ఆ గుర్తులను గమనించలేకపోతున్నాం, సారీ. ఇంకా చాలా గుర్తులు అద్భుతాలు ఉన్నాయి. అయితే ఎంత కష్టమైనా దీనిని ప్రజలకు తెలియపరచాలని. ఇదిగో చూశారు కదా ముళ్ళ చెట్లు, మేము నడవటానికి కూడా వీల్లేదు. కొన్ని కొన్నిసార్లు దూకాడుకుంటూనే వచ్చాము. చూడండి, చూస్తున్నారు కదా, మీరు చూస్తున్నారు. ఇదిగో ఒక్కొక్క రాయి అడుగున్నర ఎత్తుంది, అడుగున్నర ఎత్తు. ఇదైతే ఏడు అడుగులు పొడవు ఉంది ఒకే రాయి. వెల్లడిపైతే మూడు అడుగులు ఉంది. ఈ రాయికి ఈ కింద రాయికి మరి అప్పట్లోనే, ఇప్పుడు కూడా ఇప్పుడైతే పిల్లర్లకి ఒక్కొక్క రాడ్ ఒక్కొక్క రాడ్ ఎలా జాయింట్ వేస్తున్నారో అప్పుడు రాళ్ళకి బెజ్జాలు వేసి రాడ్లు జాయింట్ వేశారు. క్లియర్గా చూడండి. అలాగే ప్రతి ఒక్క రాయికి కూడా అలాగే జాయింట్ వేసి ఈ కొండరాళ్ళు ఇంత స్థిరంగా అద్భుతమైన కట్టడాలను కట్టారు. అయితే ఇది కోరి రాయి కాదు, ఎక్కడి నుంచో ప్రత్యేకంగా తెప్పించిన రాయి కాదు. ఇది ఇక్కడ కొండరాయిని ఇంత అద్భుతమైన అందమైన శిలలు చెక్కే రాళ్ళుగా చేశారు. చూశారు కదా, ఇలాంటి అత్యంత పురాతనమైన దేవాలయాలు మన ప్రాంతంలో ఇంకా ఏమైనా ఉన్నా మీకు చూపించడానికి ప్రయత్నిస్తామని కెమెరామెన్ బాబుతో మీ ప్రేమ్.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. బాయ్ బాయ్ బాయ్. ఓకే రైటా.